రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల నిర్వహణకు ఎన్నికల సంఘం ముమ్మర ఏర్పాట్లు చేసింది. ఇరవై ఐదు లోక్సభ, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు ఈ నెల పదమూడున పోలింగ్ నిర్వహించనుంది. ఈ ఎన్నికల్లో నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. మొత్తం నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా సగం చోట్ల వెబ్కాస్టింగ్ నిర్వహించనున్నారు.
రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ చివరి దశకు చేరింది. నేతల హామీలు, ప్రచార హోరు ముగిసిపోయింది. ఈ నెల పదమూడున పోలింగ్ నిర్వహణకు ఈసీ అన్ని ఏర్పాట్లు చేసింది. ఇరవై ఐదు లోక్సభ, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోలింగ్ నిర్వహణకు పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. రీపోల్ లేని హింసరహిత పోలింగ్ నిర్వహణ లక్ష్యంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎన్నికల సంఘం తెలిపింది. మే పదమూడున ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవకాశం కల్పించింది. నూట అరవై తొమ్మిది నియోజకవర్గాల్లో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు, అరకు, పాడేరు, రంపచోడవరం నియోజకవర్గాల్లో సాయంత్రం నాలుగు గంటల వరకు, పాలకొండ, కురుపాం, సాలూరు నియోజకవర్గాల్లో సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల పద్దెనిమిది వందల ఎనభై ఏడు మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. రెండు కోట్ల మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది పురుషులు, రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల పదిహేను మంది మహిళా ఓటర్లు ఉన్నట్టు ఎన్నికల సంఘం తెలిపింది. థర్డ్ జెండర్ ఓటర్లు మూడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క మంది, సర్వీసు ఓటర్లు అరవై ఎనిమిది వేల నూట ఎనభై ఐదు మంది ఉన్నట్టు ఈసీ తెలిపింది. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసినట్టు ఎన్నికల సంఘం వెల్లడించింది. వేసవి దృష్ట్యా అన్ని పోలింగ్ కేంద్రాల్లోనూ ఓటర్లకు నీడ కల్పించేలా టెంట్లు వేయడంతో పాటు చల్లటి తాగునీటి సదుపాయం, ప్రాథమిక చికిత్సకు సంబంధించి మెడికల్ కిట్లను కూడా అందుబాటులో ఉంచనుంది. అలాగే పోలింగ్ కేంద్రాలకు వచ్చే దివ్యాంగులు, వృద్ధులకు కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ కేంద్రాల్లో ఒకటి పాయింట్ ఆరు లక్షల ఈవీఎంలను ఈసీ అందుబాటులో ఉంచింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది చోట్ల మోడల్ పోలింగ్ కేంద్రాలను ఈసీ ఏర్పాటు చేసింది. మూడు లక్షల ముప్పై వేల మంది సిబ్బంది పోలింగ్ విధులు నిర్వహించనున్నారు. భద్రత కోసం లక్షా పద్నాలుగు వేల మంది పోలీస్ సిబ్బంది పనిచేయనున్నారు. వీరికి అదనంగా పదివేల మంది సెక్టార్ అధికారులు, పద్దెనిమిది వేల తొమ్మిది వందల అరవై ఒక్క మంది మైక్రో అబ్జర్వర్లు, నలభై ఆరు వేల నూట అరవై ఐదు మంది బీఎల్ఓలు విధుల్లో ఉంటారని ఎన్నికల సంఘం తెలిపింది. మొత్తంగా ఐదు పాయింట్ రెండు ఆరు లక్షల మంది సిబ్బంది ఎన్నికల విధుల్లో ఉండనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు సున్నితమైనవిగా గుర్తించినట్టు ఈసీ వెల్లడించింది. రాష్ట్రంలోని మాచర్ల సహా పద్నాలుగు నియోజకవర్గాల్లోని పోలింగ్ కేంద్రాల్లో వంద శాతం వెబ్కాస్టింగ్ నిర్వహించనున్నారు. అనంతపురం, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లోనూ వంద శాతం పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ నిర్వహించనున్నారు. సున్నితమైన పోలింగ్ కేంద్రాల్లో లోపల, బయట సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేశారు. పోలింగ్ నిర్వహణ పర్యవేక్షణ కోసం ముగ్గురు ప్రత్యేక సాధారణ, పోలీసు, వెయ్యి అబ్జర్వర్లతో పాటు యాభై మందికి పైగా సాధారణ ఎన్నికల అబ్జర్వర్లను ఈసీ నియమించింది. లోక్సభ స్థానాలకు నాలుగు వందల యాభై నాలుగు మంది అభ్యర్థులు, నూట డెబ్బై ఐదు శాసనసభ నియోజకవర్గాలకు వివిధ పార్టీల తరపున రెండు వేల మూడు వందల ఎనభై ఏడు మంది ఎన్నికల బరిలో ఉన్నారు. లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి విశాఖలో అత్యధికంగా ముప్పై మూడు మంది అభ్యర్థులు, నంద్యాలలో ముప్పై ఒక్క మంది, గుంటూరులో ముప్పై మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అత్యల్పంగా రాజమహేంద్రవరంలో పన్నెండు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఇక శాసనసభ నియోజకవర్గాల్లో అత్యధికంగా తిరుపతిలో నలభై ఆరు మంది, మంగళగిరిలో నలభై మందికి పైగా అభ్యర్థులు బరిలో ఉన్నారు. అత్యల్పంగా చోడవరం అసెంబ్లీ పరిధిలో ఆరుగురు మాత్రమే పోటీ పడుతున్నారు. అత్యధికంగా అభ్యర్థులు పోటీ పడుతున్న నియోజకవర్గాల్లోని పోలింగ్ కేంద్రాల్లో రెండు కంటే ఎక్కువ బ్యాలెట్ యూనిట్లు వినియోగించనున్నారు. శాసనసభకు పోటీ పడుతున్న వారిలో అత్యధిక కేసులున్న అభ్యర్థిగా వైఎస్ జగన్ పులివెందుల నియోజకవర్గం నుంచి పోటీలో ఉన్నారు. అలాగే అత్యధిక ఆస్తులు కలిగిన అభ్యర్థిగా గుంటూరు లోక్సభకు కూటమి తరపున పెమ్మసాని చంద్రశేఖర్ పోటీలో ఉన్నారు.